నేనే తీసుకుంటాను, పక్కనే మనకు కొంచెం ఉందిలే. ఈ కన్వర్షన్ అవి చేసుకోగలవా? ఏమైనా హెల్ప్ కావాలొస్తే చెప్పు, సరేనా?
చెప్తలే మాయా, కానీ మీకు టైం ఎక్కడ ఉంటుంది? ఇంకా మన ధనుగాడికి లైన్ క్లియర్ అయినట్టేగా.
దాదాపు అయిపోయినట్టే, కాకపోతే కొంచెం ఆపోజిషన్ ఉంది.
ఎవరు మాయా?
మన డిప్యూటీ హోము వాళ్ళిద్దరితోనే కొంచెం ప్రాబ్లంగా ఉంది, చెక్ పెట్టేస్తాంలే.
ఇంకా వాళ్ళ పదవులు అవుటేగా.
అంతేగా, తోగాడించారు. రే ధను కాల్ చేస్తాడు, ఇవాళ రాత్రికి పార్టీ ఇస్తున్నాడు, నేను రమ్మన్నాడు.
ఎందుకులే మాయా, నేను రానులే, నాకు పెద్ద మూడ్ లేదు, అమ్మ కూడా ఒకతే ఉంది.
బా తెలుసులేరా, చెప్పమన్నాడు, చెప్పాను. పోనీ ట్రై చేయి, నీకు కాస్త రిలాక్సింగ్ ఉంటుందిగా.
ఎవరెవరు వస్తున్నారు మావయ్య?
పార్టీ మనుషులు, సపోర్టర్సు, ఫ్రెండ్స్ అందరూ. సరే మరి నేను బయలుదేరుతున్నాను.
సరే మాయ,
మనకి సాఫ్ట్వేర్ విషయాలు ఏమీ తెలియదు, కానీ ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయి.
ఓకే,
ఈ క్యాష్ జాగ్రత్త. వస్తాను.
అలాగే మాయ.
పీపుల్స్ పార్టీ అధినేత మహదేవే గారు తమ పార్టీ కార్యవర్గ సమావేశంలో కాబోయే రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎన్నుకోనున్నారు.
ఆ అమ్మాయి ఏం చెప్పింది? అదే పార్టీలో నీ చెవిలో ఏదో చెప్పింది కదా.
రూమ్కి వస్తావా, కంపెనీ ఇస్తానంది.
మరి తిట్టకుండా వచ్చేసావేంటి? అదే నన్ను ఎవడైనా అడిగితే చెప్పుతో కొడతా.
నా ఇష్టం, నాకు అమ్మాయి కంపెనీ కావాలి. నీకేంటి ప్రాబ్లం? ప్రతిదీ జోక్లాగా ఉందా నీకు? అక్కడ అలీ డీటెయిల్స్ తీసుకున్నాడని తెలిస్తే ఏమవుతుందో తెలుసా? చంపేస్తారు మనల్ని. ఒక్క చిన్న మిస్టేక్, ఒక్క చిన్న మిస్టేక్ చాలు, పీకలు తెగిపోతాయి. అంత క్రిమినల్స్ వాళ్ళు. జస్ట్ పది రోజులు ఉంది నాకు, ప్రతిదానికి తోకలాగా ఎలాడుతావు. ఒక చిన్న హెల్ప్ కూడా చేయవు.
ఎందుకు చేయాలి? ఎందుకు హెల్ప్ చేయాలి? నువ్వేమైనా మహాత్ముడివా? నువ్వేం గొప్ప పని చేస్తున్నావు? సీఎం అవడానికి గడ్డి కరుస్తున్నావు. మీ నాన్న సంపాదించింది సరిపోలేదు, మళ్ళీ పదవి కావాలి, మళ్ళీ దోచుకోవడానికి ప్లాన్, అంతే కదా?
సంపాదించాడు, దాచుకున్నాడని మాత్రం గుర్తుంది, అంతేగాని ఆయన చనిపోయాడు, చంపబడ్డాడని మాత్రం మర్చిపోయారు. చరిత్ర ఆయన్ని క్షమించదు, ప్రజలు కూడా ఆయన క్షమించరు. అది మారుద్దామని వచ్చిన ప్రయత్నం, అంతేగాని డబ్బులు దోచుకోవడానికి కాదు. నేను అంత దుర్మార్గుడిని కాదు. కూర్చో. అలీ, నిన్న పార్టీకి వచ్చిన వాళ్ళు ఈ నలభై రెండు మంది పెద్దనాన్న గ్రూప్, there with us.
సార్ సార్
అది కాకుండా ఈ ముప్పై మంది ధను గ్రూప్, వాళ్ళని మనం ఏం చేయలేం.
సార్
బ్యాలెన్స్ ఉన్న యాభై మూడు ఈ లిస్ట్, అందులో ఈ పద్నాలుగు మంది మాత్రం డెప్యూటీకి హోమ్కి సంబంధించిన వాళ్ళు. ఇప్పుడు మన పని ఏంటంటే ఈ యాభై మూడు మంది మన సైడ్ రావాలి.
సార్ వాళ్ళందరి చరిత్రలు నాకు తెలుసు సార్. అందరూ డబ్బులు క్యాండిడేట్లే, నాకు వదిలేండి, నేను చూసుకుంటాను.
కానీ ప్రాబ్లం అవుతుంది అలీ, ఇలాంటి విషయం ఒకటి జరుగుతుందని ధనుకు మాత్రం తెలిస్తే మొత్తం బేరాలు రొచ్చులు మొదలవుతాయి.
ఏముంది సార్, మీ పేరు బయటికి రాకుండా నేను వెళ్ళి డబ్బులు ఇచ్చేస్తాను
నా పేరు రాకుండా ఎలా చేస్తావు?
సార్. వాళ్ళు పొలిటీషియన్ సార్, డబ్బులు వచ్చాయా లేదన్నది ముఖ్యం, ఎలా వచ్చాయన్నది వాళ్ళు అడగరు.
ఎలా అని అడగరు కానీ ఎందుకు అని అడుగుతారుగా అప్పుడు.
కరెక్టే.
ఓట్ల కోసం అని మనం అంటే వాళ్ళు మాట్లాడుకుంటారు, డొంకంత కదులుద్ది.
నువ్వు ఒక పని చెయ్యి, నాకు యాభై మూడు మంది చరిత్రలు కావాలి సాయంత్రం కల్లా.
సార్. Sure sir.
అర్జున్, నాకు మీడియాలో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి, నేను తీసుకుని రానా?
అలీ ఇంకోటి, నాకు ఈ హాల్లో ఒక పెద్ద ఎయిట్ బై ఫోర్ ఫోటో కావాలి నాన్నగారిది.
సార్ చెప్పండి. Okay sir, right sir.
Okay all right.
Arjun, Arjun please, నువ్వు కోపంగా ఉండకు. నాకు మీడియాలో చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి, నేను వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొస్తా.
సరే చూడు.
సార్
అయితే నవ్వు నవ్వు. నవ్వాడా? షూరా?
పద.
నువ్వు చూసావా?
సారీ అండి ఇంత హడావుడిగా పిలిచాను. ఏం లేదండి, నాన్నగారు పదకొండో రోజు అయ్యే ముందు ఆయన చేయాల్సిన కొన్ని పనులు చేద్దామని పిలిచాను. సార్ ఆయన మీ గురించి డైరీలో రాసుకున్నారండి. ఇంత సిన్సియర్గా ఉంటూ ఎప్పుడూ తన వెంటే తిరుగుతూ కూడా ఏం ఆశించలేదు తిరుపతయ్య అని ఆయన మీకు ఏదో చేయాలని ఎప్పుడూ ఫీల్ అవుతూ ఉండేవారంట. అమ్మ కూడా అలానే చెప్పింది. అలీ సార్ తీసుకోండి
ఏంటి?
డబ్బు, రెండు కోట్లు
ఎవరికి?
మీకు
ఎందుకు?
నాన్నగారి కోసం.
చిటపట స్వార్థమే రగిలిన
సంజీవయ్య అమర్ రహే,
శ్మశానమే ఇది మన భారతం.
సంజీవయ్య అమర్ రహే,
సార్ యాక్చువల్లీ నాన్నగారు మీకు నాలుగు కోట్లు ఇమ్మన్నారంట, కానీ ఇప్పుడు క్యాష్ అడ్జస్ట్మెంట్ అవ్వలేదు. ఇంకో పది రోజుల్లో మీ డబ్బు మీకు పంపించేస్తాను, మీరు హ్యాపీగా ఉండండి.
ఇది మన భారతం.
సంజీవయ్య అమర్ రహే, సంజీవయ్య అమర్ రహే.
సార్ సార్ ఒక విషయం, నేను ఇలా డబ్బు ఇచ్చిన విషయం ఎవరికి తెలియనివద్దండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా. తెలిస్తే మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
చిచి, ఎవరికి తెలియనినయ్యా. నువ్వు చల్లగా ఉండాలి బాబు, చల్లగా ఉండాలి. ఆ ధనుంజయ్కి నీకు అస్సలు పోలికలేదు బాబు. మహానుభావుడు కడుపును పుట్టాడు. సంజీవయ్య అమర్ రహే, సంజీవయ్య అమర్ రహే, సంజీవయ్య అమర్ రహే.
మనం అడిగితే ఓటేస్తాడా?
ప్రాణమైనేస్తాడు,
ఎవరికి చెప్పడుగా.
ప్రాణం పోయినా చెప్పడు.
వర్కౌట్ అవుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ సీఎం గారు. ఇంకో ఎమ్మెల్యే నేసేద్దామా?
ఆకలేస్తుంది, ఫస్ట్ ఏదన్నా తిందాం.
ఓకే పదండి.
అర్జునా
తినవా?
చిటపట
డిప్యూటీ సీఎం గారు, హోమ్ మినిస్టర్ గారు. మా నాన్నగారు ఇచ్చిన పోస్టులు అవి, అందుకే అలా పిలిచాను. కావాలంటే ఇంక రెండు మూడు సార్లు కూడా పిలుస్తాను, ఎందుకంటే రేపు ధను సీఎం అయిన తర్వాత మీకు ఈ పదవులు ఉండవు కదా. పదవుల గురించి వదిలేండి సార్, ఆ ధనుకి ఎవరు ఎదురొచ్చినా వాడు వదలడు. మీరు జైలుకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇది ఫ్యాక్ట్. నాకు మీ మీద అభిమానం ఉందండి, దానికన్నా ఎక్కువ నాన్నగారి మీద గౌరవం. మీరు నాకు ఒక పని చేయాలి, మీ పద్నాలుగు మంది ఎమ్మెల్యేలతో పని చేయించాలి. తీసుకోండి సార్, పర్లేదు పర్లేదు తీసుకోండి. ఒకసారి వెళ్ళి చూసుకోండి. కూర్చోండి సార్. మీ పదవులు మీవి, ఈ అపార్ట్మెంట్ మీది. చెప్పండి.
రాజమ్మా, ఏంటమ్మా ఈ వర్షంలో ఈ రాత్రిపూట ఏంటి? రండి లోపల రండి, కూర్చోండి కూర్చోరా.
రారా.
ఏంటమ్మా మనవాడు ఏ తెల్లపిల్లతోనో వ్యవహారం నడిపి పెళ్లి దాకా వచ్చాడా? మరి ఏంటి సమస్య?
పెద్దాయనా, మీరు నాకు మాట ఇవ్వాలి.
బాలేదానివే, అడుగు.
మాట తప్పకూడదు.
రాజమ్మా, బిడ్డలా చూసుకునే నా తమ్ముడు భార్యవి. ఆడిపోయి పది రోజులు కూడా కాలేదు. మరింత అర్ధరాత్రి నీ బిడ్డను అంట పెట్టుకుని వచ్చి నాకు మాట ఇవ్వాలి అని అడిగితే ఇవ్వకుండా ఎలా ఉంటానమ్మా? నా ప్రాణం పోయినా పర్లేదు, ఇస్తాను, అడుగు.
పెద్దాయనా, మా ఆయన ఆఖరి కోరిక, నా కొడుకు అర్జున్ సీఎం కావాలి. నువ్వు సహాయం చేయాలి. మాటిచ్చావు.
అయినా నువ్వేంట్రా అమెరికా వెళ్ళిపోయి బిజినెస్ సెటిల్ అయిపోతున్నాను అని అన్ని ఏర్పాట్లు చేసుకున్నావు, సడన్గా ఇదేంటి? రేయ్ కొర్రవెదవా, అసలు పాలిటిక్స్ అంటే నీకేం తెలుసురా? ఆ ధనుగాడు అసలే తిక్క సన్నాసి, ఆ నేను చంపేస్తాను చంపేస్తాను రా. ఇప్పుడు వాడికేం సమాధానం చెప్తావు? చెప్పరా, చెప్పు. ఎవరికి వాడు ఇండివిజువల్గా డిసిషన్ తీసేసుకోవడమే. రాజమ్మా, తెల్లారితే పార్టీ మీటింగు. ఆ ధనుగాన్ని యునానిమస్గా చీఫ్ మినిస్టర్ చేయడానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయినాయి. అండ్ నా సీట్లో కూర్చోబెట్టి మన ఊరు వెళ్ళిపోదామని నేను డిసైడ్ అయిపోయాను. ఇదిగో ఈ పరిస్థితుల్లో చాలా కష్టం అమ్మా, నా చేయి దాటిపోయింది, వదిలే.
మీ చేతుల్లో పనైతే చేసేవాళ్ళా?
చేయగలిగే పని అయితే నేను ఎందుకు చేయనమ్మా, పైగా మాటిస్తుని చెప్పాను కదా, కష్టం అమ్మా, నా చేతుల్లో ఏం లేదు.
మీ గ్రూప్ ఎమ్మెల్యేస్ని ఓట్ చేయొద్దని చెప్పండి. మీరు మాత్రం న్యూట్రల్గా ఉండండి పెద్దనాన్న.
అవతల యునానిమస్కే ఏర్పాట్లు జరుగుతున్నాయిరా అంటే అసలు ఓటింగ్ సమస్య ఎక్కడి నుంచి వస్తారా?
ఒకవేళ వస్తే
ఆ వస్తే ఏంట్రా? అర్థమైందిరా, అర్థమైంది. ఎందుకు చేశావురా, ఎందుకు చేశావు?
పెద్దనాన్న, ఈ రాష్ట్ర ప్రజలకి ధనుగాడిని సీఎంగా చూసే దౌర్భాగ్యం పట్టకూడదు.
అందుకని ఇలా ఎందుకు చేయాలి?
ఇలానే చేయాలి, ఇప్పుడే జరగాలి పెద్దనాన్న. ఇది నాకున్న ఒకే ఒక్క ఛాన్స్. మాటిచ్చారు, నిలబెట్టుకోండి.
ధనుంజయే కాబోయే సీఎం అన్న విషయం దాదాపు ఖరారైన నేపథ్యంలో.